నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జల్ జీవన్ మిషన్ లో గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు దుర్వినియోగం చేసింది. కేంద్ర సహకారంతో మరింత బలోపేతం చేస్తాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన. చెత్త పేరుకుపోకుండా చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లు, మూడేళ్లలో అమరావతి పనులు పూర్తి చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. రాష్ట్రంలో అత్యంత అవినీతి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కాంట్రాక్టర్ల నుంచి కోట్ల రూపాయలు లంచాలు వసూలు చేస్తున్నారు, మాజీ ఎంపీ మార్గాని భరత్ విమర్శలు. బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతున్న అల్పపీడనం, శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు భారీ వర్షాలు, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన. జల్ జీవన్ మిషన్ లో గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు దుర్వినియోగం చేసిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించారు. నీటిని ఎక్కడి నుంచి తీసుకువస్తామనేది గుర్తించక ముందే పైపులు వేశారని చెప్పారు. విజయవాడలో జల్ జీవన్ మిషన్ అమలుపై గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ లో ఆయన పాల్గొన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డెబ్బై వేల కోట్లు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరినట్లు పవన్ కళ్యాణ్ తెలియజేశారు. అలాగనే ఈ మేరకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ను కోరామని చెప్పారు. పూర్తి వివరాలతో రావాలని ఆయన సూచించినట్లు వివరించారు. అదేవిధంగా జనవరి నెలాఖరుకు డీపీఆర్ తీసుకుని జలశక్తి మంత్రికి ప్రతిపాదన పంపిస్తాం. జల్ జీవన్ మిషన్ ని మరింత బలోపేతం చేస్తాం. అనేక మంది అనుభవిస్తున్న నీటి సమస్య పరిష్కారానికి తొలి ప్రాధాన్యంగా తీసుకోవాలి. రోజుకి మనిషికి సగటున యాభై ఐదు లీటర్ల పరిశుభ్రమైన నీటిని ఇవ్వాలనేది ప్రధాని మోదీ కల. నిరంతరం ప్రతి ఒక్కరికి నీటి సరఫరా ఉండాలనే ఆకాంక్షతో జలజీవన్ మిషన్ ప్రారంభమైందని పవన్ కళ్యాణ్ తెలిపారు.
నాలుగుకి దీన్ని మేము దీన్ని మరింత బలోపేతం చేయాలని, ఇప్పుడు దాకా జల్ జీవన్ మిషన్ కేవలం నీటిని అందించడం దాని వరకే కా అంతవరకు పరిమితమైంది. ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కల. ఇది కనీసం రోజుకి ఒక యాభై ఐదు లీటర్లు నీళ్లు సగటున మనిషికి ఇవ్వాలి అని, అది కూడా పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి అనేది. అల్టిమేట్ గోల్ ఏంటంటే జల్ జీవన్ మిషన్కి సంబంధించి నిరంతరం నీటి సరఫరా ఉండాలి ప్రతి ఒక్కరికి అనేది ఆకాంక్ష, ఆశయం. దాంట్లో కనీసం ముందస్తుగా కనీసం యాభై ఐదు లీటర్లు కనీసం ఇవ్వాలి అనేది ఆకాంక్షతోటి స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఈ అమృతధార, ఈ వర్క్షాప్ని ఎందుకు అమృతధార అని పెట్టాము జ జల్జీవన్ మిషన్ రీవ్యాంప్ ప్రోగ్రామ్ కింద అనుకుంటే, ఒకటి ఉన్న నీటి వనరుల్ని బలోపేతం చేయటం, అలాగే maintenance of existing schemes, already ఉన్న వాటర్ స్కీమ్స్ అన్నిటిని వాటి మెయింటెనెన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, అలాగే వాటర్ కన్జర్వేషన్ కూడా ఎంత కీలకమో దీన్ని జల్జీవన్ మిషన్ లేదు కానీ ఇది మనం తీసుకున్న తర్వాత కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తీసుకునేవి వాటర్ కన్జర్వేషన్ కూడా చాలా కీలకమైంది. అలాగే ట్రైనింగ్ అండ్ కెపాసిటీ ఒకటికి ఉద్యోగస్తులకే కాకుండా ప్రజలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనేదే ఒకటి. అలాగే దీంట్లో ఈ IT systems ద్వారా దీన్ని ఎలా దీన్ని మనం స్ట్రీమ్లైన్ చే ఆపరేట్ చేసే విధానం, అలాగే గ్రీవెన్స్ రిడ్రెసల్, ఏవైతే నీటి సరఫరాల ఇబ్బందులు ఏమున్నాయో రిపీటెడ్గా వచ్చే అవుట్ ఆఫ్ మెయింటెనెన్స్ వాటికి కూడా ఒక విధి విధానాలను రూపొందించడం, అది దీనికి సంబంధించి ఈ అమృతధార సంబంధించి. ఒకసారి చెప్పుకున్న మనం రిపీటెడ్గా ఉంటుందని కానీ బట్ కనీసం ఒక్కరోజు ఒక గంట నీళ్లు తాగకపోయినా, ఒక పూట నీళ్లు తాగకపోయినా దాని కష్టం ఎంత ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఏకాదశి వ్రతాలు కానీ ఏదైనా సరే పొద్దున్నుంచి సాయంత్రం వరకు నీళ్లు తాగకుండా రకరకాల మనం ఈ ఈ రిలీజియస్ థింగ్ మనం ఈ ప పండుగలప్పుడు ప్రత్యేక పర్వదినాలప్పుడు చేసేవి కానీ అప్పుడు కానీ మన నీటి విలువ తెలియదు. నీటి దొరకనప్పుడే మన నీటి విలువ తెలుస్తుంది. నాకు ప్రత్యేకించి నేను పిఆర్ మినిస్ట్రీగా తీసుకున్న మినిస్ట్రీ తీసుకున్న తర్వాత వాటర్ కన్జర్వేషన్ ఒకటి, నీటిని సరఫరా చేయటం ఒకటి, ఇవన్నీ నాకు చాలా ప్రత్యేకమైనవి.
చెత్త పేరుకుపోకుండా చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. మూడేళ్లలో రాజధాని అమరావతి పనుల్ని పూర్తి చేస్తామని చెప్పారు. పుష్కరాలు, రాజమహేంద్రవరం అభివృద్ధిపై సీఎం చంద్రబాబుతో సమీక్షిస్తామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం పన్నులు పెంచిందని, ప్రభుత్వ నిధుల్ని దారి మళ్లించిందని మంత్రి నారాయణ విమర్శించారు.
ఇక్కడ ప్రజలకు కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వాళ్ళ మీద ఎక్కువ బాధ్యత బర్డెన్ పడకుండా తక్కువ బర్డెన్ పడేటట్టుగా ట్యాక్స్ కలెక్ట్ చేయొచ్చు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఏ ఇయర్ కూడా మేము ట్యాక్స్ పెంచలేము. కానీ గత ప్రభుత్వం ఎన్నోసార్లు పెంచేసింది. ఆ లీకేజీలను అరికట్టడం వల్ల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇన్కమ్ పెరిగింది. ఎందుకంటే అడగటం లేదే వదిలేశారని దాంతో యాక్చువల్ గా మనకు ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపాలిటీ తీసుకుంటే డెబ్బై తొమ్మిది కోట్లు హౌస్ ట్యాక్స్ కావచ్చు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు పెండింగ్ ఉంది. అవి కాకుండా ప్రైవేట్ తీసుకుంటే దాదాపు ఒక నలభై కోట్లు. వాళ్ళందరికీ అవేర్నెస్ చేసి ఎడ్యుకేట్ చేసి వాళ్ళ దగ్గర కలెక్ట్ చేయండి. టెండర్లు పిలవడానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలకి అథారిటీ క్లియర్ చేసింది. రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్ లో కూడా పెడుతున్నాం. అది కూడా అవుతానే నాలుగైదు రోజులు టెండర్లు పిలుస్తాం. మొత్తం అరవై రెండు వేల కోట్ల రూపాయలు. మిగతా బ్యాలెన్స్ కూడా అన్ని టెండర్లు పూర్తి చేసి జనవరి ఎండింగ్ లోపలే వర్క్ స్టార్ట్ చేస్తాం. ఈ మున్సిపాలిటీలోనే కాదండి, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ లో టెండర్లకు పిలిస్తే కాంట్రాక్టర్ రావటంలా మధ్యలో వేయించాల్సిన పరిస్థితి. దీనికి కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసిన అవకతవకలు. డిపార్ట్మెంట్ లో కోఆర్డినేట్ చేసి కన్సల్టేటివ్ ఒక రిపోర్ట్ తయారు చేస్తే దాన్ని యాక్చువల్ గా చేసి కేంద్రానికి పంపించి ఈ యొక్క గోదావరి పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని కొంత ఫండ్ అడుగుతాము, శాంక్షన్ చేయిస్తామని చెప్పారు. అందుకోసం యాక్చువల్
రాష్ట్రంలో అత్యంత అవినీతి ఎమ్మెల్యే ఎవరు అనే పోటీ పెడితే ఆదిరెడ్డి వాసునే మొదటి స్థానంలో ఉంటారని వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. డంపింగ్ యార్డు కాంట్రాక్టర్ వద్ద స్థానిక ఎమ్మెల్యే రెండు కోట్లు డిమాండ్ చేశారని ఆరోపణలు చేశారు. అలాగనే ఇసుక నుంచి వచ్చే డబ్బులు లెక్క పెట్టలేక ఆదిరెడ్డి మూడు కరెన్సీ లెక్కించే మిషన్లు కొనుగోలు చేశారట అని వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు మార్గాని భరత్ తాజాగా మీడియాతో మాట్లాడారు. దళిత యువకుడిపై కూటమి ప్రభుత్వం జాత్యాహంకార ధోరణి చేసిందని, రాజమండ్రిలో దళిత యువకుడిపై జరిగిన ఘటనపై ఢిల్లీలో ఎస్సీ కమిషన్ కి ఫిర్యాదు చేశామని తెలిపారు. జనవరి మూడో వారంలో కమిషన్ ఏపీకి రానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఉన్నతాధికారులకి నోటీసులు జారీ చేశారని తెలిపారు.
ఇదే రాజమండ్రిలో కూడా చూస్తే మరి కొంతమంది సీనియర్ లీడర్లే, సీనియర్ లీడర్లు కొంతమంది, ఆయన ఎర్రా వేణు గారని, అదేవిధంగా వాసిరెడ్డి రాంబాబు గారని, వీళ్ళు సీనియర్ లీడర్లే. వాళ్ళకేమో తీసుకొచ్చి ఏపీ స్టేట్ డైరెక్టర్లు ఇప్పిస్తా ఉన్నారు, వాళ్ళు సీనియర్లు. మరి నేను రాజమండ్రిలో అలాంటి డైరెక్టర్లు, స్టేట్ డైరెక్టర్లు పదిహేను ఇరవై మందికి ఇప్పించి ఉంటాను. ఇక్కడ మా మారుతి లక్ష్మి గారు ఉన్నారు, సాగర్ ఉన్నారు, మన అప్పారావు ఉన్నారు, ఇంత ఇంతమంది బోల్డ్ మందికి ఇప్పించాం. అంటే ఇక్కడ స్థానికంగా మీరు ఏం చేస్తా ఉన్నారు అనేది ఒక్కసారి చూడండి, ఆలోచన చేయండి. ఈ అంశాలు ఒకటి ఒక ఇంత నిజంగా బీసీల పట్ల అనగదొక్కే వైఖరి, ఇవన్నీ కూడా ఒక ఇంత బాధాకరమే. ఇది కాకుండా నిజంగా రాజమండ్రిలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు ఆరు నెలల కాల వ్యవధిలో అసలు నిజంగా నేను జనరల్గా ఈ లోకల్గా మాట్లాడాలని అంటేనే, ఈ తరహా వాళ్ళ గురించి మాట్లాడాలంటేనే చిరాకేస్తుంది. అలాంటిది మన ఈవీఎం ఎమ్మెల్యే గారి యొక్క ఇటీవల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఎంత జాతి దురహంకారం చూపిస్తా ఉన్నారని అంటే, ఇటీవల మనం సంఘటనలు చూసాం. ఇదే రాజమండ్రిలో ఒక దళిత యువకుడి పైన పోలీసులని ఉపయోగించి నగ్నంగా స్టేషన్లో నుంచోపెట్టి దళితుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని, వాళ్ళకున్న వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఏ రకంగా ప్రవర్తించారో సాక్షాత్తు ఢిల్లీ వెళ్ళి National Human Rights Commission, National S C Commission కలిసి వాళ్ళకి నివేదిక ఇచ్చి రికార్డెడ్ ప్రూఫ్ వారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని క్రైమ్ నంబర్ రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. క్రైమ్ నంబర్ రిజిస్టర్ చేసి జనవరి మూడో వారంలో నేషనల్ ఎస్సీ కమిషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీకి ఇద్దరికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా జనవరిలో ఇక్కడికి వచ్చి ఈ రాజమండ్రి ఘటన ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత ఏ రకంగా దాడులకు పాల్పడుతున్నారు అనేది ఆ అన్నాటిపైన వచ్చిన కంప్లైంట్లు అన్నాటిపైన విచారణ చేయబోతా ఉన్నారు. నాకు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. తదుపరి రెండు రోజుల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని విశాఖపట్నం తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. వాయుగుండంగా మారిన అనంతరం నెల్లూరు సమీపానికి చేరి అక్కడ దిశ మార్చుకుని తమిళనాడు వైపుగా పయనిస్తుందని, అక్కడే తీరం దాటే అవకాశం ఉందని తెలియజేశారు. దీని ప్రభావం శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తీర ప్రాంతంలోని కోస్తాంధ్ర జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని తెలిపారు. బుధవారం నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు రాష్ట్రానికి వర్ష సూచన ఉందని వెల్లడించారు. బుధవారం విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, యానాం, నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు, శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని వివరించారు. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో జవహర్ నగర్, విజిలిపేటలలో తీరినలో వోల్టేజ్ విద్యుత్ సమస్య. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వల్లెపు వేణుబాబు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు హరిప్రసాద్ నగర్, జవహర్ నగర్, విజిలిపేట నందు కరెంటు లో వోల్టేజ్ కారణంగా గతంలో ఒక గతంలో కూడా ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది. అయినా కానీ లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండటం వల్ల మేము చీరాల ఎమ్మెల్యే గారు మద్దులూరు మాలకొండయ్య గారు, చీరాల నియోజకవర్గ అధికార ప్రతినిధి డాక్టర్ మహేంద్ర బాబు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు మన చీరాల డిఈ గారు, ఇక్కడున్న అధికారులు వాళ్ళందరి సహకారంతో ఇక్కడ జవహర్ నగర్ బ్రిడ్జి డౌన్ నందు ఒక ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ఫారం లో వోల్టేజ్ ప్రాబ్లం తీరుతుంది కాబట్టి ఈ ట్రాన్స్ఫారాన్ని సహకరించిన మా ఎమ్మెల్యే గారు మహేంద్ర బాబు గారికి, మా డిఈ గారికి, ఇక్కడ ఉన్న సిబ్బందికి ఈ వార్డు తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలో ఉన్న హిందూ శ్మశాన వాటికకు యాభై లక్షల రూపాయల నిధులతో అభివృద్ది పనులు జరుగుతున్నాయి. ఈ అభివృద్ది పనుల్ని చూసి Chirala Rotary Club Rotarian chairman Karanam Srinivas బాబుకి లక్ష రూపాయల విరాళం అందించామని పోలుదాసు రామకృష్ణ, డాక్టర్ I Baburao తెలిపారు.
దూరంగా
మాట్లాడు.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల తరఫున రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల తరఫున కొత్తపేట గ్రామంలో హిందూ శ్మశాన వాటికకు ఈరోజు లక్ష రూపాయలు బహుకరించడం జరిగింది. మరి గతంలో శ్రీనివాస్ బాబు గారు నాలుగు నెలల క్రితమే చెప్పి తెలియజేయడం జరిగింది. దీని ఖర్చు దాదాపు యాభై లక్షలు ఖర్చు ఉందండి. మన కొత్తపేట గ్రామ వాస్తవ్యులు అందరూ కూడా సహకరించాలని చెప్పి నాతోటి తెలియజేశారు. అదేవిధంగా కూడా అందరూ చాలా మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఎవరు ఎన్ని మజిలీలు వేసినా ఎన్ని ఆటలాడినా చివరికి చేరుకునేది ఇక్కడికే కాబట్టి ఈ ప్రదేశం బాగుంటే వారి యొక్క అంతిమ జీవితం కూడా బాగుంటుంది అనేది మన అభిప్రాయము. కావున సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున లక్ష రూపాయలు రోటరీ క్లబ్ తరఫున ఈ గ్రామానికి ఇచ్చాము. అలాగే గతంలో కూడా చీరాల శ్మశాన వాటికి కూడా లక్ష రూపాయలు బహుకరించడం జరిగింది.
రోటరీ క్లబ్ చీరాల వారిచే కొత్తపేటలో హిందూ శ్మశాన వాటిక హిందూ శ్మశాన వాటిక నిర్మాణ నిమిత్తం లక్ష రూపాయలు డొనేట్ చేయడం ఈ పూట జరిగింది. ఈ సందర్భంగా ఈ ఈ విధంగా ఈ హిందూ శ్మశాన వాటిక డెవలప్ చేయడానికి అందరూ కూడా ఈ కొత్తపేట వాసులు ముఖ్యులు అందరూ కలిసి చేయూతనిచ్చి దీన్ని డెవలప్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా నిర్మాణం పూర్తయితే ఇది చాలా అత్యంత అద్భుతంగా ఉంటుంది. మనం చూస్తుంటే చాలా ప్రదేశాల్లో కూడా ఈ మధ్య శ్మశానిక వాటికల మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఇదివరకు సరైన ఫెసిలిటీస్ కూడా ఉండేవి కాదు. దానివల్ల చాలామంది కూడా ఆ కార్యక్రమం చివరి రోజుల్లో చేపట్టాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది గమనించి మన వాళ్ళందరూ ఈ మధ్యకాలంలో మంచి మార్పు తీసుకొచ్చి వాటన్నింటిని కూడా బాగా డెవలప్ చేస్తున్నారు.
కొత్తపేట హిందూ శ్మశాన వాటికకు చీరాల రోటరీ క్లబ్ తరఫున లక్ష రూపాయలు అందజేయడం జరిగింది. ఇది మొత్తం పూర్తి మొత్తం పూర్తయి ఎంతో చక్కగా ఉంటుంది. ఈ కొత్తపేట వాసులకి మరొకసారి ధన్యవాదాలు తెలిపి
నువ్వు ఇక్కడే కదా
రండి రండి.
అందరికీ నమస్కారం.
సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఈ శ్మశాన వాటికని సుందరంగా తీర్చిదిద్దాలనేటువంటి తలంపు అందరిలో ఉంది, గ్రామస్తులు అందరిలో. కానీ వీలు కుదరలేదు. పది సంవత్సరాల క్రితం రోటరీ క్లబ్ వారే లక్ష రూపాయలు మేము ఇస్తాము, మీరు కూడా దీన్ని మా ప్రారంభించండి అని చెప్పినా కూడా మా రోజున మేము కలిసి రాలేకపోయాం. కానీ ఈరోజు గ్రామస్తులుగా ప్రసాద్ గారు వీళ్ళందరూ ముందుకు వచ్చి మనం ఈ శ్మశాన వాటికని బాగు చేద్దాం అన్న తర్వాత ఈ కార్యక్రమాన్ని మొత్తం మొదలుపెట్టడం జరిగింది. ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ద్వారా ఆధ్వర్యంలో ఈ కార్య నిర్మాణ కార్యక్రమాలు చురుగ్గా.
Saint Ann's College of Engineering and టెక్నాలజీలో ఓటరు నమోదు కార్యక్రమంపై అవగాహన సదస్సు నిర్వహించారని కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ అవగాహన సదస్సులో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి సిహెచ్ చంద్రశేఖర్ నాయుడు పాల్గొన్నారు.
కొలోనిజం, that means British వారు మన దేశానికి వచ్చి, not only British కాదు, ఫ్రెంచ్, బ్రిటిష్ అని డచ్ వారు కూడా మన దేశంపైకి వచ్చారు. వాళ్ళు ఎవ్వరూ కూడా ఇక్కడ బిజినెస్ చేయడానికి వచ్చారు. కానీ ఇక్కడ కానీ ఎప్పుడైతే సెవెంటీన్ ఫిఫ్టీన్ నైన్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్స్లోనే స్టార్ట్ అయింది మన భారతదేశం వేరే ప్రపంచవ్యాప్తంగా ఉండే దేశాల పరిచయం. బట్ సెవెంటీన్స్లో ఎప్పుడైతే మన బ్రిటిష్ వాళ్ళు వచ్చారో, మన దేశానికి ఇక్కడ సంపద దోచుకునే కాకుండా బిజినెస్ పరంగా మన మీద ఆధిపత్యానికి మనకి ఏదైతే హక్కులు అంతకుముందు అయితే మన రాజు మనం పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రం, that is rights, liberty and all we are enjoyed.
Vinukonda పట్టణం వెల్లటూరు రోడ్లోని ఎంపీసీ ఫంక్షన్ హాల్లో రూరల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో సమైక్య క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపి మీడియాతో మాట్లాడారు.
రెండు వేల పద్నాలుగులో నేను కూలి పని చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్పు రెండు వేల పద్నాలుగు పర్సనల్ సెక్రటరీగా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈ రోజు నేను ఇక్కడ సన్మానించడానికి దేవుడు గొప్ప చూపించాడు. సార్ రావడానికి ఎన్నో ఆటంకాలు ఉన్నాయి.
నమస్కారాలు అందరికీ కూడా.
వాస్తవాలు తెలుసుకుంటే దేవుని యొక్క సేవలు గడిపేదానికి, దేవుని యొక్క మాటలు, ఆయన చెప్పిన వాగ్దానాలు, ఆయన చెప్పినటువంటి గొప్ప గొప్ప విషయాలు ప్రజలందరికీ దాని సందేశం రూపంలో చెప్పడంలో ఎంత గొప్ప ఆనందం, అనుభూతి ఉంటుందో అది మాటలతో వర్ణించలేమండి. అనుభవిస్తేనే తెలుస్తుంది. మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు అండి. సో మీ జీవితంలో ఒక ఆనందం, సంతృప్తి ఉంటుంది. సంతోషం ఎలా ఉండాలో ఆ సంతోషాన్ని పంచిపెట్టే దైవ సేవకులు మీరు. అలాగే కష్టాల నుండి బయటపడి సుఖాల్లోకి వెళ్ళటానికి దేవుని యొక్క ప్రార్థనలు అందించి అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం, అశాంతిగా ఉన్న వాళ్ళకి శాంతి, దుఃఖంలో ఉన్న వాళ్ళకి సంతోషాన్ని పంచిపెట్టడంలో ప్రభు యొక్క దీవెనలు అందిస్తూ, ప్రభు యొక్క ప్రార్థనలు అందిస్తూ వారిని సంతోషంగా ఉంచే మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా రానున్న క్రిస్మస్ పండుగ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి ఇంట్లో సంతోషంగా ఉండాలని, ప్రభు మీ అందరికీ దీవించి గొప్ప ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వాలని యేసు ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ ప్రభు పరమాత్మ యొక్క బిడ్డ యేసు ప్రభు. యేసు ప్రభు చెప్పిన మార్గంలో ప్రభు యొక్క సందేశాన్ని మీరందరూ కూడా ప్రభు యొక్క దూతలుగా అందరికీ దేవుని యొక్క సందేశాన్ని అందిస్తూ మీరు సంతోషంగా ఉంటూ, మీరు ఆరోగ్యంగా ఉంటూ అందరికీ సంతోషాన్ని పంచివ్వాలని మరొక్కసారి క్రిస్మస్ పండుగ సందర్భంగా కోరుకుంటూ, అర్హత ఉండే పెన్షన్ ఎవరికైతే ఉందో మీ కుటుంబ సభ్యులకి, అంటే మీ తండ్రి గారికి కావచ్చు, మీ సిస్టర్ కావచ్చు, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి ప్రభుత్వం ద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామని.
వినుకొండ స్థానిక నర్సరావుపేట రోడ్లోని విశ్రాంత ఉద్యోగుల సేవా సంఘం భవనంలో ఆల్ ఇండియా పెన్షనర్ల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చీఫ్ విప్ మరియు స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ముఖ్య అతిథులు అయిన ఎమ్మెల్యే జీవి మీడియాతో మాట్లాడారు.
పెన్షనర్స్ డే
గౌరవనీయులు శ్రీ జి ఆంజనేయులు గారు, అలాగే సంతోషం సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వారికి మన పెన్షన్ సేవతోటి సత్కరించడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ పెన్షనర్స్ డే ప్రతి కుటుంబానికి ఈ పెన్షన్ అనేది ఒక రక్షణ కవచం లాంటిది. అది రావడానికి కారకులైనటువంటి ధరం సరూర్ నక్రా గారు, డిఎస్ నక్రా గారికి ఈ రోజు మనందరం కూడా వారికి గుర్తు చేసుకొని వారికి ఘనమైన నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఎంప్లాయీకి ఒక పెన్షన్ వస్తుందని, అలాగే ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో చేసే వాళ్ళకి కూడా ఒక పెన్షన్ వస్తుందంటే దానికి కారణం రూపకర్త మరి శ్రీ డిఎస్ నక్రా గారు. వారికి వారిని సందర్భంగా స్మరించుకుంటూ వారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాము. అలాగే మన వినుకొండ పెన్షన్ స్కీము చక్కటి భవనాన్ని నిర్మించుకొని చక్కగా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు హృదయపూర్వక అభినందనలు. ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను కూడా గతంలో ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అనేక సార్లు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అట్లాగే ఒక సేవాభావంతో రెగ్యులర్గా అన్నదాన కార్యక్రమాలు చేయటం, అలాగే పిల్లలకు బుక్స్ ఇలాంటివి సహాయం చేయటం అంతా కూడా చాలా నచ్చినటువంటి అంశం. అలాగే పెన్షన్దారులు అందరూ కూడా వాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళకి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలన రావడం. రాయి మాదిరిగా అయిపోయింది.
అవినీతి స్వార్థంతో లక్షల కోట్లు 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 దోచుకోవడమే కానీ పేదోడి గురించి ఆలోచించాడా? ఓ దళితుడి గురించి ఆలోచించాడా? ఓ బీసీల గురించి ఆలోచించాడా? ఎక్కడా లేదు. ఎవరికి న్యాయం చేశాడు? దళితులకు ఇవ్వాల్సిన సప్లాన్ నిధులు దోచుకున్నాడు. బీసీలకు ఇవ్వాల్సినటువంటి చంద్రబాబు గారు పాలన ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు పక్కదారి పట్టించాడు. బీసీల రిజర్వేషన్లు తగ్గించాడు పది శాతం జగన్మోహన్ రెడ్డి. అట్లాగే అదే విధంగా పదిహేను శాతం.
సంఘ సేవకుడు సికా శాంసన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు పురస్కరించుకుని పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులోని అనంతవరం రోడ్లో గల ఎస్టీ కాలనీ నందు వృద్ధులకి వితంతువులకి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాంసన్ అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. శాంసన్ మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి క్రీస్తు బోధనలు అనుసరణీయమని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో చంద్రిక, సలోమాను తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఉండండి అమ్మా. ముఖం బాగా ఓకేనా? నువ్వు లేదు అమ్మా, ఏమైంది?
నవ్వుతూ ఉండు, పళ్ళని పడాలి.
గ్రూప్ అది వీడియోది ఓకేనా? ముఖ్యంగా మరి రేపు క్రిస్మస్ పండుగ సందర్భంగా మరి వితంతువులకి వికలాంగులకి కూడా దుప్పట్లు, నూతన వస్త్రాలు పంచడం అనేది జరిగింది. మరి ఈ క్రిస్మస్ అంటే సంతోషకరమైన సమయం. క్రీస్తు ప్రభు మనందరి కోసం పాప పరిహారార్థమై ఆ యొక్క శిలువలో మరణించి మరలా లేవటం అనేది జరిగింది. ఆయన యొక్క కరుణ, ఆయన బోధించిన కరుణ, ప్రేమ, దయ అన్నది మనం అందరం కూడా అలవర్చుకొని ఆ యొక్క క్రీస్తు బోధనలను అనుసరించాలని ఆశిస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జల్ జీవన్ మిషన్ లో గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లు దుర్వినియోగం చేసింది. కేంద్ర సహకారంతో మరింత బలోపేతం చేస్తాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన. చెత్త పేరుకుపోకుండా చైనా తరహాలో విద్యుత్ ప్లాంట్లు, మూడేళ్లలో అమరావతి పనులు పూర్తి చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. రాష్ట్రంలో అత్యంత అవినీతి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కాంట్రాక్టర్ల నుంచి కోట్ల రూపాయలు లంచాలు వసూలు చేస్తున్నారు, మాజీ ఎంపీ మార్గాని భరత్ విమర్శలు.
బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతున్న అల్పపీడనం. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు భారీ వర్షాలు. అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.